Live మాట. ఇదిగో చూడండి, 7.5K views అయ్యేది మనీ అయితే వచ్చింది. అంటే 7,500 అయితే వచ్చింది. ఇలాగే వస్తుందని కాదండి, ఒక్కొక్కరికి ఒక్కో వీడియోకి ఒక్కొక్కలా వస్తుంది అనమాట. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. 1 మిలియన్ వ్యూస్ వచ్చాయంటే ఒక 1000 రూపీస్ అయితే కన్ఫర్మ్ వస్తాయండి ఆ వీడియోకి. అర్థమైంది కదండి. చూడండి, ఇంకో 7.5K అంటే 7,500, ఈ ఒక్క వీడియోకి 7,500 అయితే వచ్చాయండి.
హాయ్ హలో అండి, welcome to haashika vlogs. ఈ వీడియోతో మన haashika vlogs ఛానల్లో 1000 వీడియోలు కంప్లీట్ అవుతాయండి. దీని సందర్భంగా మీతో నేను ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అది ఏంటి అంటే, షార్ట్ వీడియోస్కి ఎంత మనీ వస్తుంది, లాంగ్ వీడియోస్కి ఎంత మనీ వస్తుందో మీకు నేను లైవ్లో చూపిస్తానండి. చాలా వివరంగా అయితే చెప్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నించండి. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటారు కదండి వాళ్ళకి, అలాగే ఇప్పుడు యూట్యూబ్ రన్ చేస్తున్న వాళ్ళకి, ఛానల్ రన్ చేస్తున్న వాళ్ళకి కూడా నేను అయితే కొన్ని టిప్స్ చెప్పబోతున్నానండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మన వీడియోకి లైక్ ఇచ్చి ఇంకా ముందుకు తీసుకువెళ్ళండి. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి, ఆల్రెడీ ఛానల్ని రన్ చేస్తున్న వాళ్ళకి నేను ఒక చిన్న టిప్ చెప్తానండి. అదేంటి అంటే, మనం వీడియోస్ చేస్తాం కదండి, కుకింగ్ వీడియోస్ కానీ, పూజల వీడియోలు కానీ, ముగ్గుల వీడియోలు కానీ, ఏదైనా ఆర్ట్స్ వీడియోస్ కానీ అప్లోడ్ చేస్తాం కదా. ప్రతిరోజు కూడా ఒకటే టైంలో వీడియో పడేలా చూసుకోవాలండి. అది ఒక మంచి పద్ధతి అన్నమాట. ఇంకోటి ఏంటంటే, మనం వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తాం కదండి, ఆ వాయిస్ అనేది చాలా క్లియర్గా ఉండాలండి. క్లియర్గా చాలా క్లారిటీగా ఉండాలన్నమాట. మనం వీడియో చూసే వాళ్ళకి ఇంకా చూడాలని, మన వాయిస్ వినే వాళ్ళకి ఇంకా వినాలని ఉండాలండి. అంత బాగుండాలి, అప్పుడే మనకి వ్యూ రేటింగ్ అనేది పెరుగుతుంది అనమాట. ఇంకొక ముఖ్యమైన మూడో పాయింట్ ఏంటంటే, మన ఛానల్లో ఉన్న వీడియోస్ని మీ ఫ్రెండ్స్తో కానీ రిలేటివ్స్తో కానీ ఎవరికి కూడా షేర్ చేసి లింక్స్ పెట్టి మా వీడియో చూడు, లైక్స్ కొట్టు, లేకపోతే సబ్స్క్రైబ్ చెయ్యి అని అస్సలు అడగండి. ఎందుకు అంటే దానివల్ల అనవసరంగా మన వ్యూ రేటింగ్ అనేది పడిపోతుందండి. CTR అని ఉంటుందన్నమాట, అది పడిపోతుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు చూడరండి, లైక్స్ కొట్టరు, సబ్స్క్రైబ్ చేయరు. అనవసరంగా మనకి యూట్యూబ్లో ఎంత పని ఉంటుందో చెప్పండి, చాలా పని ఉంటుంది కదా. మన విలువైన సమయాన్ని మనం పోగొట్టుకున్న వాళ్ళం అవుతామన్నమాట. ఇది మట్టికి గుర్తుపెట్టుకోండి. మన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మన వీడియోస్ లింక్ పెడతాం కదండి. లింక్ పెట్టినప్పుడు ఏంటంటే మనకి వ్యూ రేటింగ్ పడిపోతుంది. అది ఎలాగో చెప్తానండి. వాళ్ళు జస్ట్ క్లిక్ చేసి కొద్దిగా చూసి వదిలేస్తారండి. దానివల్ల ఏంటి అంటే మనకి వ్యూ రేటింగ్ అనేది పడిపోతుంది అనమాట. అదే మనకి జెన్యూన్గా వస్తారు కదండి సబ్స్క్రైబర్స్, వాళ్ళే పూర్తిగా చూస్తారు, లైక్స్ కొడతారు, కామెంట్స్ పెడతారండి. వీళ్ళు పూర్తిగా చూడడం వల్ల మనకి వ్యూ రేటింగ్ అనేది పెరుగుతుంది అనమాట. అంతా ఎందుకండి, మన haashika vlogs ఛానల్లో ఫస్ట్లో అయితే అసలు వ్యూస్ వచ్చేవి కాదు, సబ్స్క్రైబర్స్ కూడా వచ్చేవారు కాదు. అలా అని నేను ఎవరికి కూడా మా రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికి లింక్స్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియో చూడండి, లైక్స్ కొట్టండి నేను ఎవరిని అడగలేదు. ఇప్పటి వరకు ఇప్పటి వరకు కూడా 35,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారంటే వీళ్ళంతా కూడా జెన్యూన్గా వచ్చిన సబ్స్క్రైబర్స్ అండి. కొంతమంది ఉంటారండి యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తూ లైక్స్ రావట్లేదని, సబ్స్క్రైబర్స్ రావట్లేదని చాలా డిసప్పాయింట్ అయిపోతారనమాట. అలా ఏమీ డిసప్పాయింట్ పడనవసరం లేదండి. ఎందుకు అంటే మీ పని మీరు చేయండి. ఇప్పుడు మనం ప్రతిరోజు కూడా ఏం జరిగినా ఈ పని ఖచ్చితంగా చేయాలి అని ఉంటుంది కదండి. కొన్ని కొన్ని పనులు ఎగ్జాంపుల్ ఏంటంటే పొద్దున్నే మార్నింగ్ టిఫిన్ చేయాలి, మధ్యాహ్నం భోజనం చేయాలి, మళ్ళీ సాయంత్రం భోజనం చేయాలి. ఇవి మనం ఏం జరిగినా ఆపం కదా. అలాగే యూట్యూబ్లో ప్రతిరోజు ప్రతి టైంకి ఈ వీడియో పడిపోవాలి అని ఒకటి పెట్టుకోండి. ఖచ్చితంగా ప్రతిరోజు ఒకటే టైంకి వీడియో మీరు ఎప్పుడైతే పెడతారో అప్పుడు ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మైండ్లో ఒకటైతే పెట్టుకోవాలండి, మీరు వ్యూస్ వస్తున్నాయా, లైక్స్ వస్తున్నాయా, సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారా, ఇవేమీ ఆలోచించకండి. యూట్యూబ్ నుంచి డబ్బులు తీసుకోవాలి అని ఒక్కటే మైండ్లో పెట్టుకుని పని చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అనేది మీకు వస్తుంది. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదండి, షార్ట్ వీడియోకి ఎంత మనీ వస్తుంది, లాంగ్ వీడియోకి ఎంత మనీ వస్తుంది, నేను లైవ్లో చూపిస్తానని చెప్పాను కదా, అప్పుడు మీకు చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది.
ఫస్ట్ అయితే షార్ట్ వీడియోకి ఎన్ని వ్యూస్కి ఎంత మనీ వస్తుందో తెలుసుకుందామండి. ఇక్కడ చూడండి, ఈ వీడియో 8.6 మిలియన్ వ్యూస్ వచ్చాయన్నమాట. ఇది షార్ట్ వీడియో అండి. ఇప్పుడు దీనికి ఎంత మనీ వచ్చిందో తెలుసుకుందాము. ఇది లైవ్ మాట. ఇదిగో చూడండి, 7.5K views అయ్యేది మనీ అయితే వచ్చింది. అంటే 7,500 అయితే వచ్చింది. ఇలాగే వస్తుందని కాదండి, ఒక్కొక్కరికి ఒక్కో వీడియోకి ఒక్కొక్కలా వస్తుంది అనమాట. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను, 1 మిలియన్ వ్యూస్ వచ్చాయంటే ఒక 1000 రూపీస్ అయితే కన్ఫామ్ వస్తాయండి ఆ వీడియోకి. అర్థమైంది కదండి. చూడండి, ఇంకో 7.5K అంటే 7,500, ఈ ఒక్క వీడియోకి 7,500 అయితే వచ్చాయండి.
ఇప్పుడు లాంగ్ వీడియోకి ఎంత మనీ వస్తుందో చూద్దామండి. ఇక్కడ చూడండి, మనకి లాంగ్ వీడియో వ్యూస్ వచ్చేసి 28,900 తిరిగింది అండి వ్యూస్ ఇవి. ఇప్పుడు దీనికి మనీ ఎంత వచ్చిందో చూద్దాము. చూడండి, 28,000 వ్యూస్ వస్తే మనకి 609 రూపాయలు అయితే వచ్చాయండి. ఇది లాంగ్ వీడియోకి అన్నమాట. లాంగ్ వీడియోస్కి ఎక్కువ మనీ వస్తుందా, షార్ట్ వీడియోస్కి ఎక్కువ మనీ వస్తుందా అనేది ఏంటంటే మనకి వీడియోస్ తిరిగిన దాన్ని బట్టి ఉంటుందండి. నాకైతే ఎలా వచ్చాయి, ఇలాగే వస్తాయా ప్రతి ఒక్కరికి అని అంటే అలా ఏం కాదండి, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా రావచ్చు అన్నమాట. ఇలాగే వస్తాయి అంటే అది తప్పండి, ఒక్కొక్కరికి ఒక్కోలా వస్తాయి.
ఇప్పటి వరకు కూడా చాలా మంది లాంగ్ వీడియోస్కి ఇంత మనీ వస్తుంది, షార్ట్ వీడియోకి ఇంత మనీ వస్తుంది అని చెప్పేవాళ్ళే కానీ లైవ్లో ఎవరు కూడా చూపించలేదండి. నేను ఎందుకు చూపించానంటే చాలా మంది ఆడవాళ్ళు కూడా నాలుగు గోడలకే పరిమితం అయిపోయి నేను ఏం చేయలేనేమో అని చాలా డిసప్పాయింట్ అయిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారండి. అలా ఇప్పుడు మా బయటికి వెళ్ళి ఏమీ చేయలేకపోవచ్చు, నాలుగు గోడల మధ్యనే ఉండొచ్చు, అలా కూడా డబ్బులు సంపాదించవచ్చు అని ఒక అవగాహన రావడం కోసమే నేను ఇలా చూపించానండి. లాంగ్ వీడియోస్కి ఎంత మనీ వస్తుంది, షార్ట్ వీడియోకి ఇంత మనీ వస్తుంది అని చూపించాను.
చెయ్యండి యూట్యూబ్, ఖచ్చితంగా సక్సెస్ అయితే వస్తుంది, తప్పనిసరి వస్తుంది. లాస్ట్గా ఒక మంచి పాయింట్ అయితే చెప్తానండి. అది ఏంటంటే మనకి యూట్యూబ్ చేయడానికి మెయిన్గా కావాల్సింది ఏంటి అంటే ఓపిక, సహనం అండి. ఎందుకంటే యూట్యూబ్లో చాలా కష్టపడాలండి. ఎన్నో నిద్రలేని రాత్రులు ఉంటాయి. మనం వెనక్కి తిరిగి చూసుకుంటే ఎన్నో నిద్రలేని రాత్రులు మనం గడుపుతామన్నమాట. ఎందుకంటే చాలా కష్టపడాలండి. ఇప్పుడు మీరు స్టార్ట్ చేస్తే ఒక 1 ఇయర్కి సక్సెస్ రావచ్చు, ఇంకా ముందుగానే వచ్చేయచ్చండి బాగా లక్ ఉంటే. కానీ ఒక 1 ఇయర్ అయితే బాగా కష్టపడాలి. 1 ఇయర్ కష్టపడ్డారనుకోండి, ఈ 1 ఇయర్లో చేసిన వీడియోస్ అన్నీ కూడా 2 సంవత్సరాల తర్వాత కూడా తిరిగి వాటికి కూడా మనకి మనీ వస్తుందండి. వీడియో చూస్తున్న వాళ్ళు చాలా మంది అనుకునే ఒక క్వశ్చన్ ఏంటి అంటే, అమ్మో ఇన్ని డబ్బులు అయితే వచ్చేస్తాయా యూట్యూబ్లో, ఇంకా స్టార్ట్ చేయాలి, వీడియోలు పెట్టేయాలి అనుకుంటారండి. అలా ఏం కాదండి, ఎవరికి కూడా ఊరికే డబ్బులు రావు, చాలా కష్టం ఉంటుంది. యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్న వాళ్ళకి ఇది అర్థమవుతుందండి, యూట్యూబ్ చేయడం ఎంత కష్టమో, ఎన్నో నిద్రలేని రాత్రులు, ఎంతో కష్ట ఫలితం అన్నమాట యూట్యూబ్ నుంచి వచ్చే మనీ. చాలా మంది అనుకుంటారండి వీడియో చూస్తూ ఇన్ని డబ్బులు వచ్చేస్తాయేమని. డబ్బులు అయితే ఎవరికి ఊరికే రావు కదండి, చాలా కష్టం ఉంటుంది యూట్యూబ్లో. కానీ కష్టపడితే యూట్యూబ్లో మనకి సక్సెస్ అనేది కన్ఫర్మ్ వస్తుందండి. కాబట్టి అందరూ కూడా యూట్యూబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న వాళ్ళంతా కూడా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకుని మీరు కూడా మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో చూస్తూ మీకు ఏమైనా సందేహాలు కనుక వస్తే నాకు కామెంట్ చేయండి, నేను కన్ఫామ్గా రిప్లై అయితే ఇస్తాను మీ కామెంట్ని చూసి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన haashika vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.